శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వర్ణ ధర్మ నిరూపణ. శౌనకాది మహామునులారా, పరమశివుని ప్రార్థన మేరకు మహావిష్ణువు యాజ్ఞవల్క్య మహర్షి ప్రతిపాదించిన ధర్మాలను ఇలా ఉపదేశించాడు. యాజ్ఞవల్క్య మహర్షి మిథిలాపురిలో ఉన్నప్పుడు చాలామంది ఋషులు ఆయన వద్దకు వచ్చి ధర్మజ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థించారు. అన్ని వర్ణాల వారు చేయాల్సిన దాన ధర్మాది కర్తవ్యాలను వినగోరారు. వారికి ఏది బోధించినా లోక కళ్యాణానికే ఉపయోగపడుతుంది. జితేంద్రియుడైన యాజ్ఞవల్క్య మహాముని సర్వప్రథమంగా విష్ణు భగవానుని ధ్యానించి ఆ ఋషులతో ఇలా చెప్పసాగాడు. మునులారా, ఏ దేశంలో అయితే కృష్ణసారం అని పేరు గల మృగాలు తిరుగాడుతూ ఉంటాయో అదే ప్రపంచంలో పరమ పవిత్రమైన దేశం. అదే ప్రపంచంలో పవిత్రమైన దేశం. ఇదే నేటి భారతదేశం. ఆ దేశానికి చెందిన ధర్మాధిక విషయాలు వినిపిస్తాను. పురాణాలు, న్యాయశాస్త్రం, మీమాంస, ధర్మశాస్త్రాలు, శిక్ష, కల్పం, నిరుక్తం, వ్యాకరణం, ఛందం, జ్యోతిషంతో పాటు 4 వేదాలు ఇవే ఈ దేశంలోని 14 విద్యలకు ఆద్యస్థానాలు. మనువులు, విష్ణువు, యముడు, అంగీరుడు, వశిష్ఠుడు, దక్షుడు, సంవర్తుడు, శతాతపుడు, పరాశరుడు, ఆపస్తంభుడు, ఉశనుడు, వ్యాసుడు, కాత్యాయనుడు, బృహస్పతి, గౌతముడు, శంఖలిఖితుడు, హారితుడు, అత్రి, అల్పజీవినైన నేను, మేమంతా ఆ శ్రీహరిని ధ్యానించి తద్వారా ధర్మోపదేశకులనైనాము. ధర్మమనగా పుణ్యమే. పుణ్యానికి ఉత్పత్తి హేతువులు. శాస్త్రవిహిత దేశంలో, శాస్త్రవిహిత కాలంలో, శాస్త్రవిహితమైన ఉపాయంతో యోగ్యులైన పాత్రులకు అనగా విద్యచే తపంచే సమృద్ధులైన బ్రాహ్మణులకు చేయబడు దానాలు సర్వశాస్త్రోక్త కర్మలు. ఈ దానాలు, ఈ కర్మలే పుణ్యం యొక్క ప్రత్యేక విభిన్న రూపాలని తెలుసుకోవాలి. ధర్మ లేదా పుణ్యమునుత్పత్తి చేసే ఈ దాన కర్మాల ముఖ్య ఫలం అనగా పరమధర్మం యోగం ద్వారా కలిగే ఆత్మదర్శనం లేదా ఆత్మ సాక్షాత్కారమే. ఈ సాక్షాత్కారానికి దేశకాల నియమాలుండవు. అది ఎప్పుడైనా ఎక్కడైనా యోగం ద్వారా కలగవచ్చు. అయితే దానాలకు కర్మలకు దేశకాల పాత్రల ఆవశ్యకం ఉంటుంది. వీటిలో కొన్ని మార్పులు చేర్పుల విషయంలో సందేహాలుంటే వాటిని పరిషత్ అనగా ధర్మసభ తేల్చి చెప్పాలి. ఈ ధర్మ పరిషత్తు వేద ధర్మశాస్త్ర పరిజ్ఞానులైన ముగ్గురు నలుగురు సద్బ్రాహ్మణులతో ఏర్పడి ఉంటుంది. ఇదే కాక జనవంతుడైన బ్రహ్మవేత్త, వేదశాస్త్ర జ్ఞాత అయిన బ్రాహ్మణుని మాటకు కూడా విలువ ఉంటుంది. ఈ దేశంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రములను 4 వర్ణాలున్నాయి. ఇవి కులాలు కావు. ఆనాటి సమాజంలో వ్యక్తుల కర్మాచరణ బట్టి ఏర్పడిన వ్యవస్థలో భాగాలు మాత్రమే. వీరిలో పై 3 వర్ణాల వారిని ద్విజులు అంటారు. గర్భాధానం నుండి శ్మశాన పర్యంతం వీరి సమస్త క్రియలను మంత్రాల ద్వారానే చెయ్యాలి. గర్భాధాన సంస్కారం ఋతుకాలంలోనే చెయ్యాలి.
గర్భస్పందనకు పూర్వమే పుంసవన సంస్కారం చెయ్యబడాలి. గర్భాధానానికి 6వ లేదా 8వ నెలలో సీమంతోన్నయన సంస్కారం చేస్తారు. సంతానోత్పత్తి తర్వాత జాతకర్మ, 11వ రోజు నామకరణ సంస్కారం విధాయకాలు, 4వ నెలలో నిష్క్రమణ, 6వ నెలలో అన్నప్రాసన సంస్కారాలు గావించాలి. తర్వాత వంశాచారాన్ని బట్టి చూడాకరణ సంస్కారాన్ని నెరవేర్చాలి. ఇలా సంతానానికి విహిత సంస్కారాలను శాస్త్రోక్తంగా దానాదియుక్తంగా చేయడం వల్ల బీజ గర్భ కారణోత్పన్నాలైన సర్వపాపాలు నశిస్తాయి. స్త్రీలకు చేసే సంస్కారాలు వివాహం తప్ప అన్ని సామాన్యంగా అమంత్రకాలే, అంటే మంత్రం అక్కర్లేదు. గర్భధారణ నుండి కానీ జన్మగ్రహణ నుండి కానీ లెక్క కట్టి 8వ ఏట బ్రాహ్మణునికి, 11వ వర్షంలో క్షత్రియునికి, 12వ సంవత్సరంలో వైశ్యునికి ఉపనయన సంస్కారాన్ని సంపన్నం చెయ్యాలి. దీన్ని గురువు చేత కానీ వంశాచారాన్ని బట్టి కానీ చేయించాలి. ఈ విధంగా ఉపనీతుడైన వటువుకు గురువు మహావ్యాహృతి సహిత వేదాన్ని చదివి చెప్పే శక్తి వచ్చేలా చెయ్యాలి. అలాగే శౌచాచార శిక్షని ప్రదానం చెయ్యాలి. ద్విజులు పొద్దున్న సాయంత్రం వేళల్లో ఉత్తరం వైపు తిరిగి, అదే రాత్రి అయితే దక్షిణాభిముఖంగాను మల విసర్జనం చెయ్యాలి. తర్వాత మలమూత్రాలు వాసన పోయేదాకా మట్టితో నీటితో కడుక్కోవాలి. ఈ పనిని జలాశయం మధ్యంలో చెయ్యరాదు. నూతుల వంటి వాటి కింద వద్ద కింద చష్టాలపై కానివ్వవచ్చు. తర్వాత శుద్ధ స్నానానికి పోయి ఇరుపాదాలు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత మోకాళ్లపై చేతుల నుంచి తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చుని బ్రహ్మ తీర్థాచమనం చెయ్యాలి. కూప తటాకాది శుద్ధ జలాలతో 3 మార్లు ఆచమనం చేసి అంగుష్ట మూలంతో 2 మార్లు పెదవులను స్పృశించాలి. స్నానం ద్వారా శుద్ధి చెందవలసి వచ్చినప్పుడు ద్విజులు నురగా బుడగలు లేని నీటితో సర్వేంద్రియాలను శుభ్రపరచుకోవాలి. నదిలో కానీ మరే జలాశయంలో కానీ గుండె దాకా దిగి బ్రాహ్మణులు, గొంతు దాకా దిగి క్షత్రియులు, తాలువుకి కొంచెం కింద దాకా దిగి వైశ్యులు ఆచమనం చేసి శుద్ధులవుతారు. స్త్రీలు శూద్రులు తాలువు దాకా దిగి ఆచమనం చేస్తే శుద్ధులవుతారు. ప్రాతస్నానంలో జలదైవత మంత్రమైన ఓం అపోహిష్టాను పూర్తిగా పలుమార్లు పఠిస్తూ ఒళ్ళు తోముకోవడాన్ని పూర్తి చేసి జలాన్ని పోసుకుంటూ ప్రాణాయామ, సూర్యోపత్థాన, గాయత్రి మంత్ర పఠనం అనే పనులు కూడా చేసుకోవాలి. ఓం అపోజ్యోతి మున్నగు మంత్రాలు గాయత్రి మంత్రానికి శిరోభాగాలు. ఈ శిరోభాగయుక్తమైన ప్రతి మహావ్యాహృతికి ఒక్కొక్క మారు ప్రణవాన్ని జోడించి 3 మహావ్యాహృతులతో గాయత్రి మంత్ర మానస జపాన్ని చేస్తూ నోటిలో ముక్కులో కదులుతుండే గాలిని నియంత్రించాలి. సాయంకాలం ప్రాణాయామం చేసి 3 జలదేవత మంత్రాలు చదివి నీటిని తలపై చిలకరించుకుని పశ్చిమం వైపు కూర్చుని నక్షత్ర దర్శనం అయ్యేదాకా గాయత్రిని జపించాలి. అలాగే ఉదయ సంధ్యలో కూడా గాయత్రిని జపిస్తూ తూర్పు వైపు తిరిగి సూర్యోదయం దాకా స్థిరంగా కూర్చుని ఉండాలి. ఈ 2 సంధ్యల్లోనూ వంశాచారాన్ని బట్టి సంధ్యావందనం చెయ్యాలి. తర్వాత అగ్నిహోత్ర కార్యం కూడా చెయ్యాలి. తర్వాత నేను ఆముఖుడను అనగా ఏమీ రానివాడినంటూ వృందజనులకు అనగా గురువులకు వృద్ధులకు ప్రణామం చెయ్యాలి. అటు పిమ్మట సంయమి అయిన బ్రహ్మచారి ఏకాగ్రచిత్తుడై ఆలోచనలు అటు ఇటు కదలనీయకుండా స్వాధ్యాయం చేసుకొని గురువుగారికి తనను తాను ఆధీనం చేసుకోవాలి. ఆయన పిలిచినప్పుడు పోయి విద్య నేర్చుకోవాలే కానీ నేర్పండి అని అడగడం సరికాదు. అడగడమే అవిధేయత. భిక్షాటన చేసి తెచ్చిన ద్రవ్యాన్ని గురుపాదాల వద్ద సమర్పించాలి. మనసు, మాట, శరీరం ఈ మూడింటిని ఎల్లప్పుడూ గురువుగారి హితంలోనే సంలగ్నం చెయ్యాలి. బ్రహ్మచారి దండము, మృగచర్మము, యజ్ఞోపవీతము, ముంజమేఖల అను వాటిని గౌరవంగా భావించాలి. అవే అతనికి ఒక గుర్తింపునిస్తాయి. ఏ వర్ణం వారైనా బ్రహ్మచారిగా ఉన్నంతకాలం భిక్షాటనం చెయ్యవలసిందే. బ్రాహ్మణుల గృహాలకి పోయి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణులు క్రమంగా భవతి భిక్షాందేహి, భిక్షాం భవతి దేహి, భిక్షాందేహి భవతి అనే వాక్య ప్రయోగంతో యాచించాలి. భవతి అనగా అమ్మ అని ఆ ఇంటి స్త్రీమూర్తిని సంబోధించడం. భిక్షాట అనంతరం ఆశ్రమానికి వచ్చి అగ్నికార్యం చేసుకుని గురువుగారి ఆజ్ఞ అయ్యాక ఆపోసన క్రియను పూర్తి చేసి సమానులతో కలిసి కూర్చుని వినయపూర్వకంగా ఆపోసన పట్టాలి. తర్వాత భిక్షాన్నాన్ని నిందించకుండా ప్రీతి పురస్సరంగా తినాలి. మౌనంగా భోంచెయ్యాలి. బ్రహ్మచర్య వ్రతంలో ఉన్నంతకాలం కరువు కాటకాలు లేని రోజుల్లో రోజు ఒకే చోట కాకుండా భిక్షాటన చెయ్యాలి. బ్రహ్మచర్యాన్ని నియమనిష్టలతో పాటిస్తూ మితంగానే భుజిస్తూ గడపాలి. ఎవరైనా తద్దినం శ్రాద్ధ భోజనాలకి పిలిస్తే మాత్రం పోయి వారు పెట్టినవన్నీ తినాలి. ఎందుకంటే పితృదేవతలు బ్రాహ్మణ రూపంలో వచ్చి భుజిస్తారు కాబట్టి. ఆ వేళలో కూడా తేనె, మద్యం, మాంసం, ఎంగిలి పదార్థాలను స్పృశించరాదు. బ్రహ్మచారి చేత విధి విహిత క్రియలన్నింటినీ చక్కగా చేయించి వానికి వేదమందు శిక్షణ ఇచ్చిన వాడే గురు శబ్దానికి అర్హుడు. యజ్ఞోపవీత ధారణ మాత్రమే చేయించి వేదాన్ని చెప్పేవాణ్ణి ఆచార్యుడంటారు. వేదంలోని ఒక దేశాన్ని మాత్రమే అధ్యయనం చేయించిన వాణ్ణి ఉపాధ్యాయుడని వ్యవహరిస్తారు. ఒక యజమాని చే వరించబడి అనగా గౌరవం మీరగా పూజించబడి అతనిచే యజ్ఞం సంపన్నం చేయించే వానిని ఋత్విక్ అంటారు. బ్రహ్మచారిగా ఉన్నవానికి ఆ తర్వాతి కాలంలో కూడా ఈ నలుగురు యథాక్రమంగా పూజార్హులే. వీరందరికంటే పూజ్యురాలు తల్లి. 4 వేదాలు అధ్యయనం చేయదలుచుకున్న వారు ఒక్కొక్క వేదానికి 12 సంవత్సరాల చొప్పున బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలి. అంతకాలం పాటు ఆశ్రమంలో ఉండుట సాధ్యపడిన వారు అతిశయ ధీమంతులైతే 5 ఏళ్లకే ఈ వ్రతాన్ని కుదించుకోవచ్చు. కేశాంత సంస్కారం 16వ, 22వ, 24వ ఏట క్రమంగా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు చేయబడాలి. ఈ వర్ణాల వారికి ఉపనయనం కూడా క్రమంగా ఆయా వయసు పూర్తయ్యే నాటికి తప్పనిసరిగా చేయబడి ఉండాలి. లేకుంటే వారు పతితులై సర్వధర్మాచ్యుతులైపోతారు. వ్రాత్యస్తోమను క్రతువును చేసిన తర్వాత అది కొంతకాలం గడిచిన తర్వాతనే వారికి మరలా యజ్ఞోపవీత ధారణకు యోగ్యత జరుగుతుంది. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణ పురుషులకు ద్విజులని పేరు. ద్విజ అనగా 2 మార్లు పుట్టినవారని. తల్లి కడుపున తొలిసారి పుడతారు కదా, అది కాక ఉపనయనమైనప్పుడు మరలా పుడతారు. అది రెండవ జన్మ కింద లెక్క కాబట్టి వారు ద్విజులు.
శ్రౌత స్మార్త యజ్ఞాలను, తపశ్చర్యను, శుభకర్మలను బోధించగలిగేది వేదం ఒక్కటే ద్విజులకు. అందుకే వేదమే పరమ కళ్యాణ సాధనం. అలాగే వేదమూలకాలకు స్మృతులు కూడా. వేదాధ్యయనం చేయగానే సరికాదు. ప్రతిదినం ఋగ్వేదాన్ని అధ్యయనం చేసేవాడు దేవతలను తేనెతోనూ పాలతోనూ, పితరులను తేనెతోనూ నేతితోనూ తృప్తిపరచాలి. అంటే శాస్త్రోక్తంగా పూజించి నైవేద్యం పెడితే వారు దిగివచ్చి స్వీకరించి సంతసిస్తారు. మిగతా మూడు వేదాల్లో దేన్ని ప్రతిదినం అధ్యయనం చేసేవారైనా నేతితో అమృతంతో పితరులను దేవతలను సంతోషపెట్టాలి. అలాగే ప్రతిదినం వాకోవాక్యం, పురాణం, నారాశంసి, గాధిక ఇతిహాసాలు, విద్యలను అధ్యయనం చేసే ద్విజుడు పితరులను దేవతలను మాంసం, పాలు, అన్నాలతో తృప్తిపరచాలి. ఈ దేవతలు పితరులు కూడా ఒకని వల్ల సంతృప్తులైతే వానికి అన్ని శుభ అభీష్టాలు ప్రసాదిస్తారు. ఏ ఏ యజ్ఞ ప్రతిపాదిక వేద భాగాన్ని అధ్యయనం చేస్తామో ఆయా యజ్ఞ ఫలాలు పొందుతాము. అంతేకాక భూమి, దాన, తపస్సు, స్వాధ్యాయ ఫలాలను కూడా పొందగలరు. నైష్టికుడైన బ్రహ్మచారి తన ఆచార్యుని యొక్క సాన్నిధ్యంలోనే ఉండాలి. ఆయన లేకుంటే ఆ కుటుంబ సభ్యుల వద్ద ఉండాలి. వారంతా కలిసి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తన శక్తే ఉపాసించబడు అగ్ని అనగా తన వైశ్వానరాగ్ని శరణంలో ఉండాలి. ఈ రకంగా భోగాలు వదిలి మెదడును పెంచి శరీరాన్ని కృషింపజేసుకుని జితేంద్రియుడే బ్రహ్మచర్యాశ్రమాన్ని జీవించిన వానికి జన్మ చివరిలో బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది. పునర్జన్మ ఉండదు. ఓం శాంతి శాంతి శాంతి.